హలో అండి, ఎలా ఉన్నారు? ఈ రెసిపీకి మనకు కావాల్సింది పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, వల్లిపైన పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి పొడవుగా తరిగి పెట్టుకున్నామండి. అలాగే జిడ్డు పట్టి మాడిపోయిన ఒక కడాయి తీసుకోవాలి. కంపల్సరీ ఇదే వాడాల్సి ఉంటుందండి, ఫ్రెష్ అస్సలు తీసుకోకూడదు. మూడు స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. మూడు టీ స్పూన్లు నెయ్యి. అలాగే మూడు స్పూన్లు ఆయిల్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే స్టవ్ ఆన్ చేసుకోవాలి, నేను అది చెప్పడం మర్చిపోయాను. తర్వాత నాలుగు ముక్కలు దాల్చిన చెక్క వేసుకోవాలి, నాలుగు ఇలాచి వేసుకోవాలి, నాలుగు లవంగాలు, అలాగే ఈ రెండు బ్లాక్వి నాకు తెలియదు వాటి నేమ్, ఇప్పుడు వేసినవి కూడా వాటి నేమ్ నాకు తెలియదు, అవి వేసేసుకోండి. అండ్ రెండు బగారా ఆకులు వేసుకోవాలి. ఇంకొకటి రెడ్ కలర్ వేశారు కదా, దాని నేమ్ కూడా నాకు తెలియదు. కాకపోతే అవి ఉంటాయి మసాలా దినుసులు అని తెలుసు, కానీ వాటి ఎగ్జాక్ట్ నేమ్ నాకు తెలియదు. ఇప్పుడు సాజీరా ఉంటుంది కదా, అది వేసుకోవాలి ఒక పెద్ద టీ స్పూన్ అంతా. తర్వాత ఇవి బాగా చిటపటలాడాల. వేగిన తర్వాత పొడుగా తరిగి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా కింద పడినవి తీసి మళ్ళీ కడాయిలో వేసుకోవాలి, వాటిని పడేయకూడదు మనం. ఎందుకంటే ఆనియన్ ఫిఫ్టీ కేజీ ఉందండి మాకు రేటు. సో ఒక ఆకు కూడా ఇలా ఎగిరి పడుతుంది కలిపేటప్పుడు, అది కూడా మనం తీసి కడాయిలో వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనము మూత పెట్టుకొని కాసేపు మగ్గిద్దాం. అలా మూత పెట్టుకొని మగ్గించే ముందు ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి, బాగా మగ్గిపోయాయి. ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము. మనకు బాగా వేగిపోయాయండి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి.
లెఫ్ట్ హ్యాండ్తో కలపడం వలన సరిగా కలపడం రావట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పాడైపోయి వల్లిపోయిన పుదీనా అనేది అది వేసుకుందాము. ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక రైట్ హ్యాండ్లో ఫోన్ ఉండడం వల్ల లెఫ్ట్ హ్యాండ్తో ఇలా కలపడం వల్ల సరిగ్గా కలపడం రావట్లేదు. సో కలుపుకోవాలి. వంట చేసేటప్పుడు వీడియో తీయని వాళ్ళైతే మీరు ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు రైట్ హ్యాండ్తోనే. నెక్స్ట్ ఇవి బాస్మతి రైస్ అండి. టూ కప్స్ రైస్కి వన్ కప్ వాటర్ చొప్పున మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని నానబెట్టిన బాస్మతి రైస్ అండి ఇవి. వన్ అవర్ బిఫోరే నానబెట్టుకొని ఉంచుకోవాలి మనము, అప్పుడు మనకు పొడి పొడిగా వస్తుంది రైస్. నెక్స్ట్ ఈ పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ నానబెట్టి ఉంచిన రైస్లో యాడ్ చేయడమే. సాల్ట్ కూడా యాడ్ చేసామండి ముందే రైస్లో, ఆ క్లిప్ అనేది వీడియో తీయలేదు. సో ఇప్పుడు బాగా కలుపుకొని స్విచ్ ఆన్ చేయడమే. ఇంకా నార్మల్గా రైస్ చేసుకుంటాం కదా ఎలక్ట్రిక్ కుక్కర్లో, అలాగే వండేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. చూసారా ఇంత వేడి మీద కూడా ఎంత పొడి పొడిగా ఉందో రైస్ మనకి. కాస్త వేడి తగ్గాక మనం ఇంకా వడ్డించుకొని తినేయడమే. చాలా బాగుంది కదా.